నైట్ అంతా నిద్రపోనివ్వకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసి చూడు నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టార్చర్ పడుతున్నాడు వే వాడేరా ఫోను హలో వేయ చాలప్పుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుంది రంత పొద్దునే పళ్ళు తగుతూ ఉంటుంది హలో ఇల్లు భలేకనే కనిపెట్టిస్తున్నారే

ఏ ప్రియా ఏంట్రా నైట్ అంతా ఫోన్ చేసి అందరినీ టార్చర్ పెట్టావట ఏంటి టార్చరా ఎవడా మాట అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక 500 కిలోమీటర్స్ అది కాదురా నీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉందంటే నాను ఓ అదే నాతో అన్ని చెప్తావు కదా తనతో ఏవైనా చెప్పవా లేదా ఇవన్నీ చెప్తే తెలియవు ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీలా ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను దంతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకి ఎలా అర్థమవుతుంది ప్రియా ఐసో నిప్పో మన బీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు వయసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు రే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికి కారులో వెళ్ళడం కాదు

శివ రే రే యా అన్నరా సూపర్ అంటున్నారరా కవర్ చేసుకోకో అక్కడ ఉందే ఇక్కడ పడింది తీర్చుకో స్టాప్ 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 కలకడ బెండి పేపర్ తోకన్ బా ఆర్స్ బుక్ డ్రైవింగ్ లైసెన్స్ తోర్చి ఇప్పుడు ఇన్ని మేనేజ్ చేయాలా తోర్చి తోర్చి లేదు సార్ ఏను ఇల్వా సార్ రండి సార్ ఎల్లి కరకొండ ఒకటిదా సార్ చెప్తాను సార్ రండి సార్ ఎల్లి ఓకే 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 రైట్ సార్ థాంక్యూ సార్ డబుల్ ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించొచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవరే ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను హలో ఓనర్ని కాదండి ఓనర్ కూడా కాదా ఫ్రెండ్ కారండి వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను గా నిలురు దాకా వస్తామని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుంది అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి వాటర్ సర్వీస్ అయితే సార్ ఫుల్ బాడీ వాష్ చేయండి ఓకే సార్ హలో అమ్మా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను

కరెక్ట్ టైం కి బైలేరా కరెక్ట్ ప్లేస్ ఒకటి తగిల్దే అప్ కలెక్పోట్నా నేను అనుకున్నాను ఆగే నైస్ కదా నేను ఆపందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్

ఈ చల్లటి గాలి దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది ఈ శబ్దం వినిపించిందా చాలా క్లియర్ గా మీరు విన్నా ఏంటండి మీరు ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది నీకు నేచర్ అంటే చాలా ఇష్టం అంత మాట అడిగారు ఇలాంటి చోటుకు వస్తే నాకేదో అయిపోతుందండి కవితలు తనకు వచ్చేస్తాయి అంతే

ఇప్పుడు అర్జెంట్ గా వెళ్ళి అక్కడ చేసే పనే ఉంది ఎంజాయ్ చేయి ఆ బండి చూడు బ్యాక్ డోర్ ఓపెన్ అయి ఉంది కొంచెం ఫాస్ట్ గా వెళ్ళు చెప్పేద్దాం పాపం పిల్లలు ఫ్యామిలీ ఎవరైనా ఉంటాయి అవునుమా అవును స్పీడ్గా పోనీరా నా చూస్తాం ఎంతే పోనీ ఎందుకు ఇప్పుడు నవ్వుతున్నావు మరేంటండి వెతుకుతున్న వాడి దగ్గర డోర్ క్లోజ్ చేయమంటే మనల్ని క్లోజ్ చేసి ఉండేవాడు నీ కామెడీగా ఉందా మనల్ని పట్టుకునే దాకా వాళ్ళు వదలరు నాకు భయంగా ఉంది ఎందుకు భయం నేనున్నానుగా ఏం చేస్తావేంటి రూట్ మారుస్తా போல்றோம். <music/> ரூபே ரூபா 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 நீ சரியாக சொல்லுவார் தினமுகரகம் ரூபே ரூபா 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 ரூபா